శాటిలైట్ ఛానళ్లకు, పేపర్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు, అలాగే యూట్యూబ్కు సంబంధించిన జర్నలిస్టులకు పంచాయతీ పెడుతున్నాడు. కాబట్టి మేము చెప్తున్నాం, ఆయన చెప్తున్నాడు ప్రెస్ మీట్లలో కూడా యూట్యూబర్లు వచ్చి కూర్చుంటున్నాడు, అసెంబ్లీలో కూడా యూట్యూబర్లు వచ్చి కూర్చుంటున్నారు. ఏ యూట్యూబర్లు అంటున్నావు revanth reddy? ఆ రోజు Q news channel YouTube channel కదా, క్యూ న్యూస్కి ఎట్లా ఇంటర్వ్యూ ఇచ్చినావు అని అడుగుతున్నా. జర్నలిస్ట్ రగన్న తొలి వెలుగులో ఉన్నప్పుడు అది యూట్యూబ్ ఛానల్ కాదా? లంచ్ విత్ రఘు అని చెప్పి ఎట్లా పెట్టుకున్నావు అంటున్నా. రగన్న నీ దగ్గరకు వచ్చి భోజనం చేసి చికెను మటను gangavva ను పిలుచుకొని ముచ్చట పెట్టినప్పుడు ఆ రోజు రగన్న రాలే, రగన్నతో నువ్వు ముచ్చట పెట్టలే. ఏయో ఛానల్ యూట్యూబ్ ఛానల్ కాదా? మరి ఏయో ఛానల్ తో ఎట్లా మాట్లాడినావు? నీ యూట్యూబ్ ఛానల్ అంటే ఇష్టం లేదు కదా. ఇదే కేటీ రామారావు యూట్యూబ్ ఛానల్ చేయబట్టి మేము ఓడిపోయామని చెప్పిండు. మేము అన్ని నియోజకవర్గాలలో మేము స్కూళ్ళు కట్టిస్తాం, హాస్టల్ కట్టిస్తాం, కాలేజీలు కట్టిస్తాం, నియోజకవర్గానికి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిస్తాం మంచిగా ఉండేదని చెప్పిండు. దాంట్లోనే అర్థమైంది కథ, దాంట్లోనే అర్థమైంది. ఇదే దుర్మార్గులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నీచులు, నికృష్టులు అని చెప్తున్నా. వాళ్ళు మా పేర్లు దాదాపు ఒక 20 మంది పేర్లు, వీటలన్న పేరు, పృథ్వీరాజ్ అన్న పేరు, సార్ పేరు, జడ్సన్ అన్న పేరు, శరత్ సార్ పేరు, పాశనాథగిరి సార్ పేరు, సీనన్న పేరు, రగన్న పేరు, మల్లన్న పేరు, సుదర్శన్ అన్న పేరు మొత్తం రాసి మీకు కావాలంటే ట్విట్టర్లతో సహా ఉన్నాయి మా దాన. దుర్మార్గులను పెట్టారు, లకారంతో తెచ్చారు మమ్మల్ని, అవహేళనగా మాట్లాడారు. ఏడ కనబడతాడా మిమ్మల్ని గలవట్టి కొడతాం, మిమ్మల్ని ఇబ్బంది పెడతామని ఆ రోజు మా పైన పోస్టులు పెట్టినారు, కొట్టి చంపుతామన్నారు. ఎందుకన్నారు? దీనిలో కీలక పాత్ర పోషించింది మేం కాబట్టి. ఏం చేసింది revanth reddy? వానితో వీనితో లొల్లి పెట్టి కొట్లాడి కేసుల పాలయ్యి వాని వీని విమర్శించుకుంటూ ఇబ్బంది పడుకుంటుంటే మొత్తం బిర్యానీ తయారు చేసినాక బిర్యానీలోకి వెళ్ళి పీసులు తీసి ప్లేట్లో పెడితే తిన్నికి వచ్చిండు. అప్పుడు వచ్చి నేను అధికారంలోకి వచ్చిన, నేను చేసిన, నాతోటి అయింది. ఏమైంది మీతోని? నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూట్యూబ్ జర్నలిస్టులు ఇద్దరు చేయబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని నేను మళ్ళీ చెప్తున్నా. ఓన్లీ యూట్యూబ్ ఛానల్స్ అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వీళ్ళే తిరిగారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోటీ చేసిన ఎమ్మెల్యే ఎవరు తిరగలే, మంత్రులు తిరగలే, ఎవరు తిరగలే, కేవలం ఫోటోలో బ్యాచ్ తప్ప అంతకు మించి ఏం లేదు. మొన్న మనం చూసాం ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు ఏ శాటిలైట్ ఛానల్ పోయింది, ఏ శాటిలైట్ ఛానల్ పోయి కవర్ చేసింది? నాయకుల గూడెం అని చెప్పి ఇద్దరు భార్యాభర్తలు 7 గంటల సమయమైనా కూడా హెలికాప్టర్ రాక కొట్టుకొని చచ్చిపోతే ఆ రోజు ఇదే కాళోజీ టీవీ, ఇదే టిఆర్ టీవీ, ఇదే మన తొలి వెలుగు, అదే PMR TV, okay TV ఇవి కాదు పోయింది. ఏ ఛానల్ పోయిండు? ఏ శాటిలైట్ ఛానల్ మాట్లాడిండు? మరియమ్మ లాకప్ డెత్ విషయం ఎవరు మాట్లాడిరు? ఖాదిర్ ఖాన్ లాకప్ డెత్ విషయం ఎవరు మాట్లాడిరు? లేకపోతే గిరిజన స్త్రీ లక్ష్మి అని చెప్పి ఒక మహిళను బట్టలు విప్పి ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ లో విచక్షణారహితంగా కొట్టినప్పుడు ఎవరు మాట్లాడిండు అంటున్నా? మేము కాదా మాట్లాడింది? మేము కాదు ఆ రోజు అక్కడ అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డినైనా కేసీఆర్ అయినా క్వశ్చన్ చేసింది మేము కాదా? అరే మేమే మాట్లాడినాం, మరి ఇప్పుడు చెప్తున్నాం ఎందుకు ట్యూబులు గీబులు పెట్టుకుని వస్తున్నారని చెప్పి? ఏం లేదు, revanth reddy బాధ ఒకటే, కేసీఆర్ అనే నియంతనే యూట్యూబ్ ఛానల్ ఖతం చేసినాయి. కాబట్టి ఇప్పుడు మా పాలనను కూడా ఖతం చేస్తారేమో, మేము చేస్తున్న అరాచకాలను బయట పెడతారేమో అని చెప్పి ఒక బాధతోటి ఒక కొత్త ఉపాయం కట్టింది అంతే. ఇక మెల్లగా వీళ్ళని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి, శాటిలైట్ ఛానళ్ళు కొని యూట్యూబ్ ఛానళ్ళకు పంచాయతీ పెట్టి వీళ్ళే కొట్లాడుకుంటారు, ఇక దాంట్లో యూట్యూబ్ వద్ద తగ్గిపోతుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు revanth reddy గారు. మీరు ఎన్ని చేసినా యూట్యూబ్ ఛానళ్ళని డిస్కరేజ్మెంట్ చేద్దామన్నా, యూట్యూబ్ ఛానళ్ళని వెనకడుగు వేపిద్దామన్నా, యూట్యూబ్ ఛానల్ లాగి వెనకకు నూకుదామన్నా మీతో కాదు. ఏఐ అని చెప్పి ఏఐ జనరేషన్ వచ్చింది. ఏఐ జనరేషన్, ఏఐ అంటే ఒకరి ముఖం, నీ ముఖం తీసేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖం పెట్టేటటువంటి కాలం వచ్చింది. మీరు చూసిరా ఇన్స్టాగ్రామ్లలో revanth reddy పాట మీద డ్యాన్స్ చేస్తాడు. ఏదో ధ్రువ సంథింగ్ ఏదో సినిమా వచ్చింది, ఎన్టీఆర్ సినిమా. ఆ సినిమాకి సంబంధించినటువంటి సాంగ్లో revanth reddy sir KCR dance చేస్తారు. అంటే అంత మంచి టెక్నాలజీస్ వచ్చినాయి ఈ కాలంలో. యూట్యూబ్ ఛానల్ని ఖతం చేస్తా అంటాడు. ఏదండి మీతో అయితే యూట్యూబ్ ఛానల్ ఖతం చేయడం? ఒకటే చెప్తున్నాం, ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో యూట్యూబ్ ఛానల్ బ్యాన్ చేస్తాం, యూట్యూబర్లు మాట్లాడొద్దు అంటే కర్ణాటక పోతాం అందరం, కర్ణాటక పోతాం, తమిళనాడు పోతాం, గుజరాత్ పోతాం, మహారాష్ట్ర పోతాం. ఆ రాష్ట్రాలకు పోయి యూట్యూబ్ ఛానల్ ఆడ మాట్లాడతాం. ఆడ కూడా నడవదంటే ఉన్నాసులను నమ్ముకొని అటు పోతాం, దుబాయ్ సైడ్ పోతాం. ఆ దుబాయ్లో పోయి నిన్ను భరతం భరతం తప్ప నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు మంచి చేయండి పబ్లిక్కి. revanth reddy గారు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు మంచి చేయండి పబ్లిక్కి. నేను ఇంకో స్టేట్మెంట్ కూడా చెప్తున్నా, ఇదే కేటీ రామారావు మేము కొట్లాడినటువంటి యూట్యూబ్ ఛానల్కి ఒక్కొక్కరికి 2 కోట్లు ఇస్తాం, బంజారా హిల్స్ దగ్గర మీకు ఒక ఆఫీస్ పెట్టిస్తాం, మీరు పెట్టుకోండి, మీకు నెల కింద పైసలు ఇస్తాం, మీరు మాట్లాడుకోండి, మీరు చేయండి గట్టిగా అంటే, అరే బాబు నేను గద్దె దించిన మేమురా నాయన, మళ్ళీ 2 లక్షలు తీసుకొని ఎడబెట్టుకోవాలి రయ్యా అని చెప్పి ఆ 2 లక్షల రూపాయలు కూడా మాకు వద్దని చెప్పి చీ అని చెప్పేసినాం. 2 కోట్ల 2 లక్షలు నెలకు 2 లక్షలు ఇస్తాడట సారు, ఇచ్చి మీరు ఎంప్లాయీస్ని పెట్టుకొని కెమెరాలు కొనిస్తాం, ఇదో దందా. revanth reddy సార్ డైరెక్ట్ చెప్తారు, మీరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మీడియా వాళ్ళకి చెప్పాలంటే డైరెక్ట్ చెప్పుకోరు, ఇబ్బంది లేదు. ఫలాని బీఆర్ఎస్ వాళ్ళు చేయబట్టి మా కాంగ్రెస్ ఇజ్జత్ పోతుంది, బద్నాం అవుతున్నాం, తిప్పలు పడుతున్నాం, దయచేసి మాట్లాడకండి రా బాబు అంటే వాళ్ళ మీద కేసులు మీకు తెలుసు కదా ఎట్లుంటుందో, అక్రమ కేసులు అవి ఇవి ఉపాయాలు కడతారు కదా, మెల్లగా ఏదైనా చేసి వాళ్ళ నోరు మూపించే ప్రయత్నం చేయరు, అంతే తప్ప నిజాయితీ. మీరు అదే రోజు మీరు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ట్యూబులు గీబులు అని మాట్లాడారు, అదే రోజు పబ్లిక్ కోసం మాట్లాడుతున్నటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నాయని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేకపోయారు? చెప్తే ఇబ్బంది పడతారు కాబట్టి. కాబట్టి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, మాకు తెలిసి ఏం జరుగుతుందో. నా మీద 4 కేసులు ఉన్నాయి, బీఆర్ఎస్ పార్టీ పెట్టిన కేసులు. పాడి కౌశిరెడ్డి నాన్నే దాడి చేసి నా మీదనే ఉల్టా కేసు పెట్టిండు, చేయిలో కొట్టిండు, కాలులో కొట్టిండు అని చెప్పి. ఇంత దుర్మార్గుడు.
తర్వాత ఇదే ఆర్మూర్ జీవన్ రెడ్డి ఆరో కేసు పెట్టించిండు, ఆ పటాన్ చెరువు కాడ ఆరో కేసు. ఇదో పెద్ద ముఠా ఫామ్ అయ్యి పెద్ద దందాన్ని తెరలేపే ప్రయత్నం చేసారు. కాబట్టి చెప్తున్నాం, మీరు ఎన్ని చేసినా భయపడేటటువంటి ప్రసక్తి లేదు. నా వయసు 27 సంవత్సరాలు. 27 సంవత్సరాలు గింతగట్టే మాట్లాడుతున్నా అంటే రేపటి రోజు భవిష్యత్ అంటే మాదే ఉంటుంది, మా యూట్యూబ్కు సంబంధించినటువంటి జర్నలిస్టుల పైనే ఉంటుంది. బరాబర్ చెప్తున్నాం, ప్రజల కోసం మంచి చేయండి, మీ మంచిని చూపించే బాధ్యత ఈ యూట్యూబ్ ఛానల్ తీసుకుంటుంది. ప్రజలను ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మీ భరతం పడతాం, మిమ్మల్ని ముందుకు పోనీయమని చెప్తున్నాం. ఈరోజు మీ మంత్రులు కొట్లాడుకుంటారు, మీ మంత్రులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీ మంత్రులు మీరు కాపాడలేకపోతా ఉన్నారు, మీ ఎమ్మెల్యేలు మీరు కాపాడలేకపోతా ఉన్నారు, మీరు ఇబ్బంది పడతా ఉంటే యూట్యూబ్ల పైన చెప్తున్నారు, యూట్యూబ్ల గురించి మాట్లాడుతున్నారు. ఏం లేదు, సింపుల్ అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ ఇదంతా. ఖమ్మంలో వరదలు వచ్చినాయి, వరదల ముచ్చట మర్చిపోనీకి యూట్యూబ్లో పైన ఒక చర్చ లేపిండు. హైడ్రా కూల్చివేతలు అవుతున్నాయి, హైడ్రా కూల్చివేతను అడ్డుకోవడానికి ఇంకో అంశం తెరలేపిండు. ఇవే జరుగుతున్నాయి తప్ప ఇంతకు మించి ఏం లేదు. కేసీఆర్ ఎంత నియంతనో revanth reddy సార్ కూడా అంతే నియంత లెక్క కనబడుతున్నాడు. దీంట్లో డిఫరెన్షియేషన్ ఏం లేదు. కేసీఆర్ ఎట్లా అక్రమ కేసులు పెట్టి ఎట్లా ఇబ్బంది పెట్టిండో revanth reddy సార్ కూడా గవే అక్రమ కేసులు పెట్టి గవే ఇబ్బందులు పెట్టి గవే జరుగుతున్నాయి. కాబట్టి సావేక కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ అంశం పైన ఎవరు మాట్లాడతారో అని చెప్పి అందరం వెయిట్ చేసినాం. అంతేందుకు నేను మైపాలన్న 2-3 సార్లు కలిసినప్పుడు కూడా అన్న మనకి ఇంత పైసలు ఇస్తా అంటారే బీఆర్ఎస్ వాళ్ళు, మరి ఎట్లా ఏమైనా చేద్దామని అంటే, గదే బీఆర్ఎస్ని ఓడబెట్టిన దాంట్లో ముసలిళ్ళ కాళ్ళు మోకినా, పబ్లిక్ కాళ్ళు మోకి నీకు దండం పెడతా ఈ దొంగ కేకర్ అని చెప్పినా, మళ్ళా దొంగ దగ్గరికి నేను ఎట్టబోతా తమ్మి అని చెప్పి మైపాలన్న చెప్పిండు. చెప్పిన తర్వాత చాలా మందితో డిస్కస్ చేసిన. సావేక దగ్గరికి 2-3 సార్లు పోయినప్పుడు కూడా మరి ఏదైనా స్టాండ్ తీసుకుందాం అక్క, పార్టీ స్టాండ్, పైసలు లేవు మరి ఖాళీ సంచి కాడ కొట్లాటే కేసీఆర్ చెప్పినట్టు మా కథ అంతా ఏం లేదు, ఉత్తకతే మెట్రో పోనీ కూడా పైసలు లేకుంటున్నది. ఇప్పుడు యూట్యూబ్ రెవెన్యూ ఎంత అవుతుంది అనుకుంటారు, మా అంటే $400. ఆ $400 బండిలో పెట్రోల్ పోపేనికే నెలంతా కథమైపోతుంది. గంత దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఎకరం భూములు అమ్ముకోనన్నా మీకోసం పనిచేస్తున్నాం. కాబట్టి తెలంగాణ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడుతున్నటువంటి మాటలను పెద్దగా పట్టించుకోకురి. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకే అర్థమైతలేదు. 10 మంది దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండు, 10 మంది దేవుళ్ళు రుణమాఫీ ఆగస్టు 15 కల్లా అయిపోతుందని చెప్పి, మరి ఆ 10 మంది దేవుళ్ళు ఏమైనా శాపం పెడతారేమో మనకు తెలియదు, కానీ అట్లా మాట్లాడుతుండు సారు. ఏమైందో మరి revanth reddy సార్కి ఎందుకు ఇట్లా మాట్లాడుతుండు ఇప్పటిదాకా అర్థం కాదు. పోనీ రుణమాఫీ అందరికి చేసిండా అంటే 22,22,807 మందికి చేసినా అంటాడు. ఆ 22 లక్షల మందికి అయిందా సార్ అంటే ఇట్లా క్వశ్చన్ చేసిన తప్పు. ఓకే టీవీ శ్రావ్యక పోయి రెడ్డి వారి కుంటలో రెడ్డి గారి ఇల్లు అంటే కథం ఓడొచ్చిండు, బండి మీదకి వెళ్ళి వచ్చి ఏ క్యారే అంటుడు. ఏ క్యారే కాదురా సన్నాసి, ఆడ revanth reddy సార్ కట్టుకుండు అని చెప్పి చెప్పింది ఆమె. ఏ క్యారే కాదు, revanth reddy సార్ ముఖ్యమంత్రి కట్టుకోవడానికి ఇల్లు అది కుంటకాడనే ఉన్నదట, కుంటకాడి పచ్చి కూల్చుర్రా నాయన అని చెప్పుడుతోటే పొద్దుగానే కథం దాన్ని మొత్తం మార్చి పడేసిరు. ఒక కొత్త తరహా చట్టాన్ని తెరపైకి తీసుకొచ్చి ఇక ఎవరెవరైతే ఇంట్లో ఉంటున్నటువంటి వ్యక్తుల ఇల్లులు ఉన్నాయో వాళ్ళు కూల్చేద్దు అంటున్నారు. ఇదో పెద్ద దందా.
కాబట్టి thank you so much. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఓకే టీవీ శ్రావ్యకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేనేమన్నా తప్పు మాట్లాడితే మీ అందరి ముందు దయచేసి క్షమించండి. కానీ revanth reddy గారు, నేను చెప్తున్నా, నా ఏజ్ 27, ఆగస్టు 15వ తారీఖు నాకు హ్యాపీ బర్త్డే అయింది మొన్ననే. నేను చెప్తున్నా 100% 4 కేసులు ఉన్నాయి. నాకు తెలిసి ఇంకా 400 కేసులు పెట్టినా మీరు ఎన్ని పెట్టినా ఇక్కడ ఉన్నటువంటి ఎవ్వరూ భయపడరు. బాజాబ్తా కొట్లాడతాం, బాజాబ్తా ప్రశ్నిస్తాం, బాజాబ్తా మాట్లాడతాం. ఎన్ని చేసుకున్నా నేను ఏం చెప్పా, ఎక్కువ చెప్పా, యూట్యూబ్ ఛానల్ తలుసుకుంటే kcr ఓడిపోయిండు, ఇదే యూట్యూబ్లో తలుసుకుంటే మీ దుకాణం బంద్ అవుతుంది.